హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు ఫుడ్ ఏంటంటే చల్ల పునుగులు అయితే చేసుకుంటామండి. చాలా మంచి టైం పాస్ రెసిపీ అయితే. కొందరైతే ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్లో కూడా వాడే తినేస్తున్నారు. అంత మంచి రెసిపీగా ఉంటుంది. పిల్లలు కూడా రోజు ఇడ్లీ దోశ అనే పని లేకుండా ఒకరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చల్ల పునుగులు చేసి పెడితే, ఇది ఎక్కువ ఆయిల్ పీల్చకుండా, నేను చెప్పే టిప్స్తో ఫాలో అయితే ఎక్కువ ఆయిల్ పీల్చకుండా కరకరలాడుతూ లోపల క్రిస్పీ, బయట క్రిస్పీగా, లోపల మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తాయి. అంత టేస్టీ అయినా ఈ చల్ల పునుగులు అయితే ఎలా చేసుకోవాలో అయితే చూస్తాను. నేను ఇక్కడైతే దీనికి ఒక కప్పు ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇడ్లీ పిండి బాగా పులుసు ఉంటుంది కాబట్టి దీనికి నేను పెరుగు అయితే వాడటం లేదు. దాంతో కూడా అయితే హాఫ్ కప్పు మైదా అయితే వేసుకున్నాను. 2 పచ్చిమిర్చి అయితే తరిగి వేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకొని తగినంత సాల్టు, ఒక చిటికెడంత సోడా అయితే వేసుకొని బాగా గట్టిగా కలుపుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ నిండా నీళ్ళుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే పిండిని కలుపుకోవాలి. మనం నిండా నీళ్ళుగా ఉంటే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చేస్తుంది, గట్టిగా ఉంటే బోండాలు అయితే గట్టిగా ఉంటాయి. కాబట్టి మీడియం సైజులో జారుగా వచ్చే విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండి కలుపుకోవాలి. బాగా బోండాకు సరిపడేంత కన్సిస్టెన్సీలో అయితే పిండి బాగా ఒక 5 మినిట్స్ బాగా కలపడం వల్ల పిండికి జారుతనం అనేది బాగా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేడి చేసుకునేసిన. ఆల్రెడీ నేను ఇక్కడ ఆయిల్ వేడవుతుంది కాబట్టి మనం దీన్ని చిన్న చిన్న పునుగులుగా అయితే వేసుకుంటామండి. ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగులుగా వేస్తాం కాబట్టి ఇది ఎక్కువ ఆయిల్ అయితే పీల్చదు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ ఎక్కువ పీల్చదు కాబట్టి ఆయిల్ ఐటమ్స్ తిన్న వాళ్ళు కూడా ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్లో కారం చట్నీ వేసుకొని అయితే ఈ పునుగులు అయితే చక్కగా తినేస్తారు. వేడి మీద తింటే ఎన్ని అయినా తినేయవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఎన్ని తింటామో మనకే తెలీదు. అంత మరి చల్లబడితే మరి మెత్తగా అయిపోయి అంత రుచిగా అయితే ఉండదు. వేడి మీదే తిని ఎంజాయ్ చేయండి దీన్ని. తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే ఈ టిప్స్ ఫాలో చేసి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేగించుకొని బోండాలు అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో వాయి అయితే వేసుకోవాలి. తీసి పెట్టేసి నేను ఇంకో వాయి అయితే వేసాను. ఇది వేడి వేడి మీద తింటేనే చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చిందంటే మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లనే మా యొక్క కష్టానికైతే ఫలితం దక్కుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching. ఇప్పుడు ఇప్పుడైతే పునుగులు అయితే 2 సార్లు వేసుకుంటే మనకి ఇద్దరికి ఇంట్లో ఉంటే ఇద్దరు మనుషులకైతే దండిగా సరిపోతాయి. పిల్లలైతే ఈజీగా బాగా గొడవ పడకుండా ఏడవకుండా స్నాక్స్ ఐటెంగా, మంచి స్నాక్స్ ఐటెంగా తినేస్తారు. అంత టేస్టీగా అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఈ టైప్లో ట్రై చేసి చూడండి. అందరూ అయితే పెరుగు వేస్తారు, కానీ మనం ఇడ్లీ పిండి వాడడం వల్ల పెరుగు వేయకపోయినా అప్పటికప్పుడు చేసుకున్న పునుగులు సాఫ్ట్గా కలర్ఫుల్గా అయితే వస్తాయి. Thank you for watching.